స్టిచ్చింగ్ అలవెన్స్ కోసం ఇక్కడ ఒక హాఫ్ ఇంచు, ఇక్కడ ఒక హాఫ్ ఇంచు, కింద ఫోల్డింగో లేకపోతే దేనికో ఫినిషింగ్ ఇస్తాం కాబట్టి దానికోసం, ఇక్కడ షోల్డర్ స్టిచ్చింగ్ కోసం హాఫ్ ఇంచు ఎక్స్ట్రా. ఇది బేబీ ఫ్రాక్. మన షోల్డర్ ఎంత చెప్పా? 3.5, 4, 3.5, 1.5 నెక్ 3 పెట్టుకోండి.
3.5. 3.5. 1.5. 1.
ఇది మనం 2.5 చెప్పినట్టున్నా, ఎందుకు అంటే అది డబల్ ఫోల్డ్ స్టిచ్ చేసేసి.
ఆ!
ఇక్కడ 1.5 ఇట్లా స్ట్రైట్ లైన్ రౌండ్.
హ్మ్.
ప్రస్తుతానికి స్టార్టింగ్ మీరు మొత్తం మీకు చేయి తిరిగే వరకు రౌండే, తర్వాత నెక్స్ట్ షేప్స్ నేను చూపిస్తాను, మీకు చెప్తా. ఇప్పుడు 3.5 కదా, ఇక్కడ 4,
హ్మ్. హ్మ్.
ఆర్మ్ డౌన్ లైన్ 4, ఇది 3.5. ఇక్కడ మళ్ళీ ఎలా కలిపారు అంటే సేమ్ 4, ఈ 4నే ఇక్కడ కూడా ఒక మార్క్ వేసుకొని వేసుకోండి.
హ్మ్.
కరెక్ట్గా వచ్చేస్తుంది లైన్ అంటే ఓకే, లేదు అంటే కొంతమందికి అప్ అండ్ డౌన్స్ ఇలా వెళ్తుంది, స్కేల్ ఇటర్న వెళ్తుంది లేకపోతే ఇటర్న వెళ్తుంది. అలా వెళ్ళేటప్పుడు ఎగ్జాక్ట్గా ఈ 4 ఇంచెస్ మార్క్ వేసుకొని దానికి లైన్ కలపండి, లేదు అంటే ఓకే. ఇది ఈ మిడిల్ సెంటర్లో ఒక పాయింట్ ఇలా తీసుకొని ఈ లైన్ 1 ఇంచ్ ఇలా ఫస్ట్ ఇవి డాట్స్ పెట్టుకొని కలుపుకోండి, తర్వాత లైన్ వేయండి. ఒకటేసారి మీరు లైన్ రౌండ్ ఆఫ్ తీసేటప్పుడు రాదు. ఫస్ట్ మనకి ఏబిసిడీలు చిన్నపిల్లలకి ఎట్లా కలిపి మొన్న 4.5 పెట్టాను కదా, 4.5 అంటే మీకు చెస్ట్ లూజ్ ఎంత చెప్పా?
అవును. 1.
ఫుల్ 16, ఫుల్ రౌండ్ 18 వచ్చిందా?
18.
18 డివైడెడ్ బై 4, మీకు 4.5 వచ్చింది.
4.
సేమ్ ఇదే 4.5 ఇక్కడ కూడా వేసుకోండి.
ఆ!
మీకు ఖర్చా మీ ఇష్టం అనమాట. 1, 1.5, 2 లాస్ట్, అంతకన్నా ఓవర్గా అయితే వేయకండి ఖర్చా.
హ్మ్.
మరీ ఎక్కువ ఖర్చా వేసినా లోపల వాళ్ళకి గుచ్చుకున్నట్టు ఉంటుంది.
హ్మ్.
ఇది మీడియం అనమాట, 1.5 మీడియం. ఇంకా కొంచెం తక్కువ మనకు మాస్టర్స్ కటింగ్స్లో అయితే 1 ఇంచే ఖర్చా వేస్తారు, అంతకన్నా ఎక్కువ వేయరు. నేనైతే 1.5 are 2 ఎక్కువ ప్రిపేర్ చేస్తాను, ఎందుకంటే వాళ్ళకి ఫ్యూచర్కి ఇస్తే షేప్ కరెక్ట్గా మనకి కూర్చుంటుంది అనమాట. ఇది నెక్ సపరేట్ పార్ట్స్గా డివైడ్ చేసుకొని నెక్స్ట్ తీసుకోండి.
హ్మ్.
లేదు బ్యాక్ ఫ్రంట్ సేమ్ లెంత్లోనే తీసుకుంటాం మేము మా పిల్లలకి, బ్యాక్ ఎలాగో హుక్స్ పట్టి కాజా పట్టీలు వస్తాయి కదా అనుకున్న వాళ్ళు నెక్ కట్ చేసేయండి.
హ్మ్.
నేను ఇప్పుడు ఇది చిన్నదే కాబట్టి, బేబీ ఫ్రాకే కాబట్టి నేను కట్ చేసేస్తున్నాను. మీరు ఇలా కాదు అన్నప్పుడు ఇలా తీసేసి ఈ పార్టీకి ఈ పార్టీ, ఈ పార్టీకి ఈ పార్టీ తీసుకొని, ఇప్పుడు నేను బ్యాక్ నెక్ ఇది ఫ్రంట్ నెక్. ఫ్రంట్ నేను ఇంతే తీస్తా. బ్యాక్ కొంతమంది ఇంకా పైకే తీస్తారు. ఎంత అంటే నేను ఇప్పుడు 3 తీసా కదా, 2K వేస్తారు. 2K వేసేసి హుక్స్ పట్టి కజ పట్టి తీస్తారు. ఎందుకు అంటే వాళ్ళకి సేమ్ కట్ చేసేయండి. Front back frock. ఇప్పుడు దీనికి మీరు కింద మనం ఇప్పుడు ఫ్రిల్స్ పెట్టడానికి వేస్తాం కదా స్కర్ట్, అది ఎలా వస్తుంది? ఇప్పుడు 8 ఉంది కదా, 10 వేసుకోవాలి కింద. లేదు మీ దగ్గర క్లాత్ అంత లెంత్ లేదనుకోండి, బాడీ తగ్గించుకొని ఇది వేసుకోవాలి. లేదు ఇక మీ ఇష్టం, మీరు హైట్ ఇంకొక 11 తీసుకున్నా నాకేం ప్రాబ్లం లేదు. 11కి తీసుకోండి. 11 11 మార్క్ వేసుకొని ఒక లైన్ వేసుకోండి. నేను ఇప్పుడు ఇది ఒకటే పార్ట్ వస్తుంది, ఇది మొత్తం ఈ పేపర్ ఇంకా కట్ చేయడం ఎందుకని మొత్తం వేసేస్తున్నా. మీరు క్లాత్లో మాత్రం చూస్ చేసుకోండి. ఇక్కడికి వస్తుంది నాకు ఇప్పుడు, అంటే మీడియం ఫ్రిల్స్ వస్తాయి. ఈ క్లాత్ ఎందుకు వేస్ట్ ఈ ముక్క అని చెప్పి ఫుల్గా తీసేస్తున్నా. ఇది ఇప్పుడు ఒక బాడీకి వస్తుంది. ఎలా వస్తుంది ఫ్రిల్స్ ఎలా పెడతారని చూపిస్తాను. కుట్టే విధానం మీకు ఒక ఫ్రాక్ నేను కుట్టి చూపిస్తాను. మీరు క్లాతులు తెచ్చుకోండి, ఒక ఫ్రాక్ కటింగ్ నాకు పెట్టండి, నేను ఒక ఫ్రాక్ కుట్టి చూపిస్తా. ఇంకొకటి ఇంకా రెండు మీరు.